అంతరిక్షంలోకి మొట్టమొదటిగా పంపిన ఉపగ్రహం ఏది? అది ఎవరు పంపారు? ఇప్పుడు భూమి చుట్టూ ఎన్ని ఉపగ్రహాలు, శాటిలైట్స్ తిరుగుతున్నాయి, దాని గురించి చూద్దాం. సోవియట్ యూనియన్ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో అక్టోబర్ నాలుగున భూమి చుట్టూ తిరిగే మొదటి శాటిలైట్ని sputnik వన్ను అది ప్రయోగించింది. ఈ ఉపగ్రహం బాస్కెట్ బాల్ సైజు పరిమాణంలో ఎనభై ఐదు కిలోల బరువుతో ఉన్న ఒక లోహమైన గోళం. ఇది గంటకి ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్ల వేగంతో మూడు నెలల పాటు భూమిని చుట్టూ పరిభ్రమించింది. అయితే మన దేశానికి వచ్చేసరికి భారతదేశ మొట్టమొదటి ఉపగ్రహం ఆర్యభట్ట. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పద్నాలుగును ప్రయోగించారు. ఈ ఉపగ్రహానికి ప్రముఖ భారతీయ ఖగోళ శాస్త్రవేత్త ఆయన గణిత శాస్త్రవేత్త అయిన ఆర్యభట్ట ఆయన పేరు మీద పెట్టారు. దీనిని భారతదేశంలో రూపొందించి సోవియట్ యూనియన్లోని కాపుస్టిన్ యార్ నుంచి ప్రయోగించారు. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రారంభంలో ఇది ఉపగ్రహం తిరిగి భూ వాతావరణంలో ప్రవేశించి నాశనం అయింది. United Nations Office for Outer Space Affairs UNOOSA data ప్రకారం దాదాపుగా ఎనిమిది వేల రెండు వందల అరవై ఒక్క ఇండివిజువల్ ఉపగ్రహాలు భూమి చుట్టూ తిరుగుతున్నాయి. కక్షలో ఏడు వేల ఏడు వందల ఎనభై ఏడు ఉపగ్రహాలు ఉన్న రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్తో పోలిస్తే దాదాపుగా ప్రతి సంవత్సరం దాదాపు లెవెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతూ ఉంది ఈ నెంబర్.